ఎన్టీఆర్ జిల్లా విజయవాడ మున్సిపల్ కార్మికులు బుధవారం వినూత్న నిరసన తెలియజేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి పదవిలోకి వచ్చిన తరువాత మున్సిపల్ కార్మికులు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని, కార్మికులు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చేయాలని, తమ కోరికలు నెరవేర్చే వరకు విధులకు హాజరు కామని మున్సిపల్ కార్మికులు తమ దుస్తులను తీసివేసి వేపాకులను ధరించి నిరసన తెలియజేశారు. ఇంకా నిర్లక్ష్యం చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈ రోజు పదహారు రోజులు మా మున్సిపల్ కార్మికుల సమ్మె. మరి జగన్మోహన్ రెడ్డి గారు మా అందరూ ఆడపడుచులు, మా అక్కలు వచ్చి మా చెల్లెళ్ళు అన్నారు. పదహారు రోజుల నుంచి మేము రోడ్డు ఎక్కి కూర్చుంటున్నాం. ఎందుకని మీరిచ్చిన మాటే, మీరు అధికారంలోకి రాకముందు మా అమ్మ మేము వస్తాము ఆరు నెలల్లో పర్మనెంట్ చేస్తాం అన్నది మీరే, సమాన పనికి సమాన వేతనం ఇస్తాం అన్నది మీరే. అంతేగాని మేమేం గొంతెమ్మ కోరికలు కోరట్లా. కోర్టు ఇచ్చిన తీర్పు ఇరవై ఆరు వేలు జీతం ఇవ్వాలని చెప్పి అది ఇస్తామని ఒప్పుకున్నారు. మరి ఇవాళ రోజుకి నాలుగున్నర సంవత్సరాలు దాటిపోయింది. ఇప్పుడు వరకు కూడా మేము మేము ధర్నాలు చేసుకుంటూ అడుగుతా వచ్చాం. లాస్ట్కి సమ్మెలోకి దిగాం. మరి ఇప్పటికైనా మీరు చర్చలు కానీ పిలుస్తున్నారు కానీ కాలయాపన చేస్తున్నారు, చర్చలు సరిగ్గా జరపట్లేదు. మరి మన మా అందరూ కూడా ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఇవ్వాలి, పర్మనెంట్ చేయాలి, అన్ని సెక్షన్ల కూడా న్యాయం జరగాలి. ఈ రోజు చర్చలకు రమ్మంటున్నారు. మరి ఈ రోజైనా సఫలం అవుతాయని కోరుకుంటున్నాము. మేము కూడా ప్రజలను దృష్టిలో పెట్టుకొని సానుకూలంగా మేము సమ్మె చేస్తున్నాము. మరి మొన్న మున్సిపల్ ఆఫీస్ కానీ బయలుదేరి కలెక్టర్ ఆఫీస్ కానీ బయలుదేరితే మమ్మల్ని ఎక్కడికక్కడ రోడ్ల మీద ఈడ్చేసి అరెస్టులు చేశారు. ఇది చాలా దుర్మార్గం. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏమంటున్నారు, మళ్ళీ వస్తాం, మళ్ళీ మా పార్టీ మరి గెలిచినాక తర్వాత చూద్దాము, ఎలక్షన్ అయినా చూద్దాము, అప్పుడు పెంచుతాం జీతాలు అంటున్నారు. ఇది చాలా దుర్మార్గం. మరి మీరే వస్తారని గ్యారంటీ ఏంటి? మాకు న్యాయం చేస్తే మీరు వస్తారేమో చూస్తాం, లేదంటే మిమ్మల్ని కూడా మేము ఊడ్చేస్తాం రోడ్లు ఊడ్చినట్టు. అది మాత్రం గమనించుకోండి. అందుకనే ఈరోజు చర్చిల్లో మాకు సానుకూలంగా మేము మా నాయకులు అడిగినట్టుగా మీరు ఇస్తే విఫలం విఫలం అవుతాయి, లేదంటే సఫలం అవుతాయి, ఇంకా ఉధృతం చేస్తాం.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల ఆరోగ్యాలని ముఖ్యమంత్రి పణంగా పెట్టాడు. మున్సిపల్ కార్మికుల్ని మోసం చేస్తున్నాడు, ప్రజల్ని ఇబ్బందులు పాలు చేస్తున్నాడు. పదిహేను పదహారు రోజుల నుండి మరి మున్సిపల్ కార్మికులు ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి హామీలు, తన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు పాదయాత్రలో చెప్పిన మాటలు, అసెంబ్లీలో చేసిన ఛాలెంజ్లు, నువ్వు చెప్పినటువంటి పర్మనెంటు, సమాన పనికి సమాన జీతం, కనీస వేతనాలు ఆరు నెలలు అమలు చేస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఇప్పటికీ ఐదు సంవత్సరాలు అవుతుంది, ఇంకెప్పుడు అమలు చేస్తారు? ఇంకొక రెండు నెలల్లో మీ ఓట్లు సీట్లు లెక్కల గురించి ఆలోచిస్తున్నారు. ఎవరిని ఉంచాలో ఎవరిని తీసేయాలని చూస్తున్నారు. మీరు కార్మికులకు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ప్రజల్ని ఇబ్బందులు పాలు చేస్తే ఖచ్చితంగా మిమ్మల్ని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతారు. ఈ విధమైనటువంటి పద్ధతి రాష్ట్రానికి మంచిది కాదు. రాష్ట్ర ప్రజలందరూ ఈరోజు డెంగ్యూ, మలేరియా, చికెన్ గునియా ఇటువంటి విష జ్వరాలకి లోనయ్యే ప్రమాదం ఉంది. దీనికి మీరు ఇచ్చినటువంటి హామీలు, కార్మికులకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేస్తే ఈ సమస్యలు వెంటనే పరిష్కారం అవుతాయి. సమ్మె విరమింపజేయడం జరిగిద్ది, ప్రజలకి మంచి జరిగిద్ది, కార్మికులకు మంచి జరిగిద్ది. లేకపోతే ప్రజలందరూ కూడా నగరాలు వదిలేసి అడవుల్లోకి వెళ్ళిపోతారనేది ఈరోజు కార్మికుల యొక్క చిత్రం. ఈ చిత్రాన్ని మరి జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని మంచి చేసుకొని, కార్మికులు మంచి చేసుకొని న్యాయం చేస్తారా, లేకపోతే ఫోర్ ట్వంటీ లాగా మోసం చేస్తారనేది తేల్చుకోవాలని సిఐటి తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేని యెడల పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా పూర్తి మద్దతు ఉంది. ప్రజలందరూ కూడా మున్సిపల్ కార్మికుల యొక్క న్యాయమైన కోరికల పట్ల పూర్తి మద్దతు ఇస్తున్నారు. కాబట్టి ప్రజల యొక్క మద్దతు ఈ సమ్మె జయప్రదం అవుతుంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మెళ్ళ వంచి తీరుతామని తెలి
వైఎస్ఆర్ ప్రభుత్వం ఏమాత్రం కూడా స్పందించట్లా. మున్సిపల్ కార్మికుల సమస్యల పట్ల దున్నపోతు మీద వానగుర్చినటువంటి సందంగా వ్యవహరిస్తూ ఉంది. చర్చల పేరుతో కాలయాపన చేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉంది తప్ప సమస్యల పట్ల చిత్తశుద్ధిని ప్రదర్శించి చేద్దామని చెప్పని ఆలోచన కనపట్ల. రాష్ట్రంలో నలభై ఆరు వేల మంది మున్సిపల్ కార్మికులు ఉన్నారు. వీళ్ళందరూ ఆప్కాస్కి చెందినటువంటి వాళ్ళే. వీళ్ళందరికీ వర్తింపజేయమని మనం కోరుతా ఉన్నాం. ఇరవై ఆరు వేల కనీస వేతనం, సంక్షేమ పథకాలు వర్తింపజేయడం, పర్మనెంట్ చేయడం. పర్మనెంట్ చేయమని మనం మేము అడగల, మీరే చెప్పారు ఆనాడు పాదయాత్ర చేస్తూ నన్ను అధికారంలోకి రప్పిస్తే నేను చేస్తానని చెప్పానని చెప్పావు. నువ్వు అధికారంలోకి వచ్చావుగా, నాలుగున్నరేళ్ళు అయింది, ఇంతవరకు నువ్వు చేసిందే ఉంది ఇక్కడ. అందుకనే ఈరోజు సమ్మె చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. జీతభత్యాలు పెరగడానికి సమ్మె, పని గంటలు తగ్గించడానికి సమ్మె, పని భారం పెరిగి తగ్గించుకోవటానికి సమ్మె, ఆదివారం సెలవు కావాలంటే సమ్మె, ఫుల్ డే పండగలకి సెలవు కావాలంటే సమ్మె, ఇన్ని రకాలైనటువంటి పద్ధతుల్లో ఈ నాలుగున్నరేళ్లలో సమ్మెలు జరుగుతూ ఉంటే సమస్య మీద స్పందించేటువంటి పరిస్థితి లేకపోతే ఎవరు దీనికి బాధ్యత అని చెప్పని అడుగుతున్నాం. అందుకనే ఎప్పటికైనా సరే ప్రభుత్వం స్పందించాలి, సమస్య సానుకూలంగా పరిష్కారం చేసేదానికి పూనుకోవాలి. వాటర్ సప్లై, డ్రైనేజీలో ఉన్న ఎలక్ట్రీషియన్స్, స్ట్రీట్ లైటింగు, పార్కులు, మెకానికులు, వీళ్ళ సమస్య పరిష్కారం అయితే సమ్మె విరమణ తప్ప లేకుండా లేదు అని చెప్పనేటువంటిది మేము స్పష్టంగా చెప్పదలిచాం. ఎప్పటికైనా సరే ఈరోజు చర్చల్లో తగినటువంటి పద్ధతుల్లో సరైన గైడ్ చేసి గైడెన్స్ ఇచ్చి సమస్య పరిష్కారానికి పూనుకోమని మీ అనుచరులకి, మీ మంత్రివర్గ ఉపసంఘానికి చెప్పి పరిష్కారం చేయమనమని చెప్పనని కోరుతా ఉన్నాం.
నా పేరు కృష్ణవేణి. మున్సిపల్ కార్మికులం పదహారు రోజుల నుంచి సమ్మె చేస్తున్నాం దేశవ్యాప్తంగా. జగనన్న చెప్పాడు, అమ్మ అక్కల్లారా చెల్లెళ్ళారా నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మిమ్మల్ని పర్మనెంట్ చేస్తా, సమాన పనికి సమాన వేతనం ఇస్తానన్నాడు. గద్దె ఎక్కాక జగన్ గారికి మున్సిపల్ కార్మికులమే గుర్తులేరు. అప్పుడు అక్కల్లారా చెల్లెళ్ళారా అన్నాడు. ఇప్పుడు మేము దళితులు, బలహీన వర్గాలు, మేము చెత్త పని చేసే మున్సిపల్ వర్కర్లమనేనన్నా మీ గుర్తు రాలేదు. అందుకని మేము నీ గుర్తు రాలేదు కూడా ఒక్కసారి మమ్మల్ని గుర్తు చేయాలని మేము తెలుసుకున్నా. నాలుగు సంవత్సరాలు అనేక ధర్నాలు చేసాం, పోరాటాలు చేసాం, కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేసిన సందర్భాల్లో ఇప్పుడు ఎలక్షన్ టైంలో కూడా మా సంగతి ఏంటో తేల్చలేదు. కాబట్టి మేము సమ్మోడ సమ్మెలో దిగడం జరిగిందన్న. కరోనా టైంలో అందరు ఇళ్లలో ఉన్నా కానీ కరోనా పేషెంట్లకి ఆహారం అందించిన, చెత్త వాళ్ళు చెత్త పడేసిన, కరోనా పేషెంట్ చనిపోయినా వాళ్ళు దాన సంస్కారాలు చేసిన మున్సిపల్ కార్మికులే అన్న. అప్పుడు అని చెప్పావు, మీకు లక్ష రూపాయలు జీతం ఇచ్చినా కానీ మీరు చేసే సేవ ఎవరు చేయరన్నా అన్నా. ఒక్కటే అడుగుతున్నాను, లక్ష రూపాయలు జీతం అయితే వద్దన్నా, నువ్వు చెప్పినప్పుడు సమాన పనికి సమాన వేతనం ఇస్తావా, మా అందరిని పర్మిట్ చేస్తావా అని చెప్పి అడుగుతున్నాం. చర్చలు కానీ పిలుస్తున్నారు, కాలయాపన మాత్రమే చేస్తున్నారు. కానీ మా అనుకూలమైన పర్మింటా, సమాన పనికి సమాన వేతనమా, ఈ రెండు అంశాల గురించి అయితే మీరు చర్చించడానికి అయితేనే పిలవండి అన్న. చర్చలు చర్చల పేరుతో కాలయాపన చేయొద్దన్నా. ఈ రోజు చర్చల్లోనైనా మాకు అనుకూలంగా సమాన పనికి సమాన వేతనం ఇస్తామని పర్మిట్ చేస్తామని ఆశతో ఎదురు చూస్తున్నామన్నా. మా సమాన పనికి సమాన వేతనం ఇవ్వడం, పర్మిట్ చేయడం కనుక చర్చలో తేల్చకపోతే రేపు నుంచి ఇంకా ఈ సమ్మెను ఉధృతం చేస్తామని తెలియపరచడం జరుగుతుంది.